హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Hemantha kumari, Hema's కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెరైటీ డిష్తో నేను మీ ముందుకి వచ్చానండి. అదేంటంటే శరీరానికి అతి చలువ చేసేటటువంటి రెసిపీ నేను మీకు చూపించబోతున్నానండి. అదేంటి అనుకుంటున్నారా? అదేంటంటే మజ్జిగ చారు, మజ్జిగ పులుసు. అయితే ఏంటి వెరైటీ అనేసి అన్నదని అనుకుంటున్నారా? వెరైటీనండి. ఎందుకంటే మజ్జిగ చారు చాలామంది ఏమీ లేకుండా చేస్తారు. కొంతమంది కొన్ని కొన్ని ఐటమ్స్ వేస్ట్ చేసుకుంటారు. నేను నాకు తెలిసిన ఐటమ్స్ తోటకూర కాడలతో కొన్ని కొన్ని కూరగాయలు వేసి మజ్జిగ చారు, అదే మజ్జిగ పులుసు తయారు చేయబోతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మజ్జిగ చారు ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కుక్కర్ పెట్టుకుందాము. మీరు కూడా ఈ విధంగా ప్రాసెస్ ప్రిపేర్ అవ్వచ్చు. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది. మనం ఇందులో కొంచెం శనగపప్పు పోపులు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. అలాగే ఒక ఎండుమిర్చి, ఈ పప్పులు వేగుతున్నాయి కదా, ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు, కొంచెం మునగాకు, పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ కూడా వేసుకొని వేపుకుందాం. వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు అవి వేగాయి కదా, ఇందులో మనము సొరకాయ ముక్కలు సొరకాయ ముక్కలు తోటకూర కాడలు వేసుకుందాము. వేసుకొని వేయించుకుందాము.
ఇందులో కొంచెం ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారము వేసుకొని కాసేపు కలిపి పక్కన ఉంచుకుందామండి. కొంచెం వేగింది కదా, ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా మనం కుక్కర మూత పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ముక్కలు ఉడకాలి కదా. మా వేరేగా కుక్కర్లో కాకుండా మామూలుగా తపేలాలో చేసుకున్నా ఓకే, టైం తీసుకుంటుంది. సో నేను కుక్కర్లో వేసుకున్నాను. ఒక టూ విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము ఇప్పుడు. ఎందుకంటే కుక్కర్ విజిల్ అందులో ఉన్న ప్రెజర్ పోయిన వరకు మనం ఎదురు చూడాల్సింది. ఆ తర్వాత ప్రాసెస్ చూద్దాము ఫ్రెండ్స్. కుక్కర్ చల్లారిపోయింది, మూత తీసి చూద్దాము. కూరగాయ ముక్కలన్నీ ఉడికాయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇందులో శనగపిండి కలుపుకుందాము. ఒక రెండు స్పూన్ల శనగపిండి కలుపుకొని ఇందులో వేసుకొని ఉడికించుకుందాము. చూస్తున్నారు కదా, ఇందులోనే శనగపిండి రెండు స్పూన్లు వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకున్న ఐటెంని వేసుకుంటున్నాను. ఇది కాసేపు పచ్చివాసన పోయే వరకు ఉడకాలండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది శనగపిండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్ని ఐటమ్స్ ఉడికాయి, శనగపిండి ఉడికింది. ఇప్పుడు ఇందులో మజ్జిగ అదే పెరుగు వేసుకుందామండి. మరి చిక్కగా కాదు, కొంచెం వాటర్ కలుపుకొని వేసుకోవచ్చు. మనం మజ్జిగ అదే పెరుగు వేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా. కానీ ఇది ఎక్కువగా ఉడకకూడదండి, లైట్గా వేడైతే సరిపోతుంది. మజ్జిగ కదా విరిగిపోయినట్టు అవుతుంది కాబట్టి ఒక టెన్ సెకండ్స్ వేడైతే చాలు. ఫ్రెండ్స్, పెరుగు పచ్చడికి అదే మజ్జిగ చారుకి ఏంటంటే పుల్లటి మజ్జిగ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం శనగపిండి అది వేసుకున్నాం కాబట్టి ఆ పులుపుకి ఇది విరుగుడు ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వేడయింది, అయిపోయినట్లే. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించి బౌల్లో తీసుకొని గార్నిష్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంతో రుచికరమైనటువంటి పెరుగు మజ్జిగ చారు, మజ్జిగ పులుసు. దీనిలో చాలా చాలా ఐటమ్స్ మనం వేసుకోవచ్చండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఈ మజ్జిగ చారు వేసవికాలంలో చాలా చాలా ఆరోగ్యం చలవ కూడా చేస్తుంది ఫ్రెండ్స్. ఈ మజ్జిగ చారు వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, మరియు ఇడ్లీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా డిష్ కనుక నచ్చినట్లయితే మీరు మీ ఇంట్లో తయారు చేసుకొని టేస్ట్ చూసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much.